జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చెప్పా, మీ మనసులో నాకు స్థానం లేదు,
ఈయనకి మనసే లేదంటే ఇంకా మనసులో స్థానం అంట.
మీ చుట్టూ ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని తప్పుదోవ పట్టొద్దు.
చెప్పుడు మాటలు వింటావా అన్న నువ్వు?
ఎవరు చెప్పినా తీసుకుంటారా, కానీ నాకు నచ్చిందే చేస్తా. వాళ్ళు చెప్పేవాళ్ళు కూడా నాకు నచ్చిందే చెప్తారు, లేకపోతే
మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి.
వాళ్ళు వీళ్ళు అబద్ధం చెప్పడం ఏంటి? అబద్ధానికి పెద్ద ఈయనైతే
భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి.
భవిష్యత్తులో ఇంకా సేవ చేయటం ఏంటి? అవకాశం ఇస్తే సేవ చేసుకుంటాడు అంతే కదన్నా.
ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది.
ఏ ఆపోయా, నా పార్టీ ఏమన్నా కోల్ఫాలమా? క్వార్టరీ, ఆ క్వార్టర్ వల్ల నేను వెళ్ళిపోయాను, క్వార్టర్ వేసుకొని కొనుక్కోకుండా.
ఈయన తాగడా అన్న?
ఆయన తాగడు, ఎందులోనూ తగ్గడు,
అంటే వాటాల్లోనే అన్న?
అందుకే వాగుతున్నాడు.
ఓ అదా సంగతి.